హాయ్ అండి, నమస్తే. ఇవి సల్లు బీరు చూసిన తర్వాత పాయలు ఆ లూజ్ అంతా లాక్కొని ముళ్ళు వేయటం అనమాట. ఇవి ముళ్ళు వేసిన తర్వాతనే ఆరగట్టాలి. వార్పులు అవి 4 వార్పులు అండి. 4 వార్పులు కూడా మొత్తం అన్నికట్లు కట్టి కంప్లీట్గా 24 ఖర్చులు వస్తాయి. 24 ఖర్చులు కూడా అన్నికట్లు కట్టి శుభ్రంగా సల్లు బిర్రు అంతా లూజ్ అంతా ఒకవైపుకు లాక్కొని రబ్బర్ వేసి పాయ పాయకి ముడేస్తాడనమాట. ముడేసే విధానం చూడండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలా ఒక గుర్తు పెట్టుకుంటాడండి. ఆ గుర్తు పెట్టుకొని ఆ గుర్తు ప్రకారం ముడేస్తాడు. ఎన్ని పాయలు ఉంటే అన్ని పాయలు, అది డిజైన్ని బట్టి పాయలు ఇన్ని ఉన్నాయి. ఒక ఇంటికి 16 పాయలు అని ఉంటాయి. ఇప్పుడు 4 ఇంట్లు కదండి, 4 16 అట్లా అట్లా ఎన్ని పాయలు ఉంటే అన్ని పాయలు ముళ్ళు వేసుకోవాలన్నమాట. లూజ్ అంతా ఒకవైపు లాక్కొని అన్నీ సమానంగా ఉండాలి. ఆరగట్టేటప్పుడు లూజు టైటు అనేది ఉండకూడదు, అన్నీ సమానంగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అట్లా మొత్తం అన్ని పాయలు వేస్తాడు. ఇవి వేసిన తర్వాత ఆరగట్టాము. ఆరగట్టి మడతలు కూడా వేసాము. మడతలు వేసి సుతిని కూడా వేస్తున్నాడు. అవి అవేనండి 4 వార్పులు. ఇక్కడ దాకా లూజ్ లాక్కొని అక్కడికి ఒక రబ్బర్ వేసుకొని ఆ లూజ్ అంతా ఇటు వచ్చేలాగా వేస్తున్నాడు అనమాట ముళ్ళు. తర్వాత సుతిని వేస్తున్నాడు చూడండి. ఆరగట్టడం కంప్లీట్ అయింది. ఆరగట్టాము, మడతలు కూడా వేసాము. ఇవి చీరలండి. మా ఆయనతో కొంచెం చెదిరాడైనా తప్పుగా అనుకోకండి. అదే చీరలు అనమాట. ఇవి నిలుంబేక చీరలు. డిజైన్ ఎంత శిస్తుగా ఉందంటే ఇంత చిన్న చిన్న రబ్బర్లు. అవి 3 మెట్లు అంటే 3 మెట్టు అంటే మెట్టుకి ఇంచుకి 8 బాక్సులు వస్తాయని లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదండి. అదిగో ఆ గ్యాప్లో సన్న సన్న గ్యాప్లు అండి. ఆ గ్యాప్లో ఆయన రబ్బర్ కట్టాలి. ఒక సైజు ఒక రబ్బర్ కట్టుకొని చూసి ఆ సైజు వస్తుంది అనిపించినాక అది సుతిని వేసే డిజైన్ వేసే తాడు, అది ఆ తాడు ద్వారానే డిజైన్ వేస్తాడనమాట. ఇంచుకి 8 చుక్కలు పెట్టుకుంటాడు. ఇంచు గ్యాప్లో 8 చుక్కలు 7 చుక్కలు పెట్టుకొని దాని ప్రకారంగా మార్కర్ తోటి డిజైన్ వేసుకుంటాడనమాట. ఈ డిజైన్ ఎంత శిస్తుగా ఉందంటే అండి, అసలు చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇంత తక్కువ గ్యాప్లో రంగు అద్దటం కూడా చాలా కష్టమైంది. కానీ వాళ్ళ ఆర్డర్ ఎలా ఇస్తే అలా చేయాలి కదండి. ఎంత కష్టమైనా సరే ఈజీగా చేసేస్తాడు మా వారు. డిజైన్ చూడండి, నేను డిజైన్ కట్టే విధానం కూడా చూపిస్తాను మీకు, డిజైన్ వేసేది కూడా చూపిస్తాను చూడండి. ఇది బ్లాక్ రంగే, సింగిల్ కలరే అద్దేది, అయినా సరే కట్టడం మనకి చాలా హార్డ్గా ఉంది. అదిగో చూడండి, డిజైను ఎలా వచ్చిద్దని మా వారు చెప్తారు చూడండి.
చెప్పండి సార్.
చెప్పరు.
అలా కలవాలా?
ఇలా వస్తుంది చీర.
ఇది కొంగు, ఇది బార్డర్.
ఇది కొంగు, ఇది బార్డర్.
మళ్ళీ కొంగులో చుక్కలు గిక్కలు అంతా. ఈ 4 పాయలకి డిజైన్ వస్తుంది.
ఈ నాలుగు పాయలు ఇవి. ఇది కొంగు, ఇది బార్డర్.
4 పాయలు. ఇది బార్డర్. ఇదిగో కొంగు ఇడేయాలి. కొంగు రెడీ చేస్తున్నాడు. ఈ నుంచి ఇక్కడి నుంచి ఇటువైపు కొంగు వస్తుంది. మొత్తం డిజైన్ కట్టేటప్పుడు కూడా వీడియో పెడతాను, చూడండి, మీకు అర్థమవుతుంది.
అప్పుడు అర్థమవుతుంది మొత్తం వీడియోతో పెట్టు.
ఓకే ఓకే, మా ఆయన చెప్తున్నాడు వినండి. మొత్తం అప్పుడు డిజైన్ చూపిస్తాను మీకు. డిజైన్ వేయటం అయిపోయిందండి. ఇంక ఇప్పుడు డిజైన్ రబ్బర్లతో కడుతున్నాడు. అది సైజు చూడండి, అలా కట్ చేసుకోవాలి. ఒక రబ్బర్ కట్టుకొని చూసుకొని ట్యూబులు కొనుక్కొచ్చుకోవాలండి. అలా సైజు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కొంచెం కూడా క్రాస్ పోవటానికి లేదు రబ్బర్లు. అట్లా మాకు 10 kgs రబ్బర్లు పట్టినాయండి, తక్కువ ఏం పట్టలేదు. మీకు డిజైన్ చూస్తే అర్థమవుతుంది ఇట్లా చెప్పేదానికన్నా. అట్లా అలా కట్ చేసుకున్నాడు అన్నీ. మొత్తం అంతే కట్ చేసుకోవాలి. ఎన్ని కావాలని అంటే అన్ని వాటిని 10 kgs పట్టినాయండి. అవి అంత సన్నగా కట్ చేయాలన్నమాట. అంటే అది దగ్గర డిజైన్ కాబట్టి సన్నగా కట్ చేయాలి. చూడండి, మీకు అర్థమవుతుంది. ఆయన కట్టేది ఇప్పుడు ఈ గ్యాప్. డిజైన్ చాలా బాగుంది చూడండి. ఎంత ఎంత కష్టమో ఈ డిజైన్. ఇది చూడండి కొంగు ఎన్ని రబ్బర్లు కట్టిండో చూడండి ఈ డిజైన్ కోసం. ఈ గ్యాప్లో రంగు అద్దాలి, రంగు దింపాలి అయ్యగారు. Talent person. ఇది బార్డర్ అనమాట. ఇప్పుడు ఆయన తయారు చేసేది బార్డర్. రబ్బర్లు కట్ చేసి కట్టేదానికి రెడీ చేస్తుంది బార్డర్ అనమాట. అక్కడ కొంచెం అక్కడ కొంచెం కట్టుకుంటూ వస్తున్నాము, డిజైన్ పాడవద్దని. ఏంది గోల మేడం చూడు, వీడియో తీస్తుంటే ఫోన్ పట్టుకోగానే రెడీగా వచ్చింది.
నన్నే తీయమని వస్తుంది, ఏం చేస్తుంది అసలు?
ఆమెకి స్మెల్ వచ్చింది, స్మెల్. ఇగో నా దగ్గర ఇవి ఉన్నాయి.
మురుకులా?
వీటి కోసం వచ్చింది అమ్మగారు. మనుషులు తిన్నట్టు చూడు ఎడ తింటుందో.
ఓయ్,
మ్యాగీ చాలా ఇష్టం. చక్కెరాలు ఇంకా పెట్టామని చూస్తుంది. రౌడీ రంగమ్మ.
సరిపో, ఆడికి ఆడికి అయితే నాకు తెలిసి.
ఇవి కూడా సరిపోవంట, ఇంకా ఇంకిన్ని కావాలంట ట్యూబులు. ఇంత పెద్ద సన్న డిజైన్ కదా, ఎక్కువ పడితే చూడు గ్యాప్ ఇంతేనే ఉంది. రంగు అద్దేది ఈ గ్యాప్లో, రబ్బర్ కట్టాల్సింది ఈ గ్యాప్లో.